నమస్తే, nigha news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. శ్రీకాకుళం జిల్లా పోలీస్ హత్య కేసులో 8 మంది నిందితులు అరెస్ట్. ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు కోయిరాల జంక్షన్ పరిధిపేట వద్ద జరిగిన హత్య కేసులో 8గురు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలను అదనపు ఎస్పీ కెవి రమణ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ వివేకానంద వారి ఆధ్వర్యంలో సదరు కేసును ఛేదించడం కొరకు జేఆర్పురం సిఐ ఎం అవతారం పర్యవేక్షణలో మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ముద్దాయిల ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపడుతుండగా, జేఆర్పురం సర్కిల్ సిఐ అయిన ఎం అవతారం కి రాబడిన ఈ పత్రికా సమావేశంలో అదనపు ఎస్పీతో పాటు శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ వివేకానంద, సిఐలు ఎం అవతారం, ఇమాన్యుయల్ రాజు, ఎస్ఐలు సందీప్ కుమార్, బాలరాజు, లక్ష్మణరావు ఉన్నారు.
అరెస్ట్ చేయడం జరిగింది. మరికొందరి పాత్ర మీద కూడాను మనం దర్యాప్తు చేస్తున్నాం. వారిని కూడా త్వరలోనే వాళ్ళ పాత్ర చూసి మనం వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. ఇది ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు కంప్లైంట్లోనే మనకి ఫ్యామిలీ డిస్ప్యూట్ కారణంగా గొడవ జరిగిందని ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో బ్యాక్గ్రౌండ్ మీరు పొలిటికల్గా వాళ్ళు ఉన్న విలేజ్లో ఉన్న పొలిటికల్గా రెండు గ్రూపులు వాళ్ళకి ఒకరికి అంటే ఇప్పుడు ఈ కంప్లైంట్ పార్టీకి అమ్మినాడు గ్రూపు ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తే వాడు హస్బెండ్ వైపు నుంచి మొదలు చిరంజీవి సపోర్ట్ చేయడం జరిగింది. బట్ ఈ గొడవ ఏంటంటే అవుట్కమ్ ఆఫ్ ఫ్యామిలీ డిస్ప్యూట్ నుంచి బయటపడి ఆ పాత గొడవల వలన జరిగింది. దీనిలో ఈ భాగంగా ఈరోజు అందరినీ అరెస్ట్ చేసాం. వీళ్ళందరినీ రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇంకా మిగతా వాళ్ళ పాత్ర మీద కూడాను మన వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. దీనిలో మనం సీసీటీవీ ఫుటేజ్లు, టెక్నికల్ ఎవిడెన్స్ కానీ, ఇంకా అదర్ ఎవిడెన్స్లు కానీ, డైరెక్ట్ ఎవిడెన్స్లు పాత అన్నీ కూడా మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది. మనం ఇంకా ఫర్దర్గా ఉన్న మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్, ఇప్పుడు మీరు ఇప్పుడు మాట్లాడితే ఏం చెప్తారు?
అనగా 18.7.2025 ఉదయం 10 గంటల సమయంలో ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తులను ఒక బైక్ను ఒక బ్యాగ్తో పాటు ఉండగా వారిని అదుపులో తీసుకుని ఆ బ్యాగ్ చెక్ చేయగా అందులో 13 కేజీల గంజాయి అనేది ఉండడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల చిరునామా అడగగా ఇద్దరు వ్యక్తులు మోహనకి ఒడిశా డిస్టిక్ చెందిన వాళ్ళు, రెండో వ్యక్తి ముంబై నేటివ్ ఆఫ్ రాజస్థాన్ చెందిన వ్యక్తిగా గుర్తించడం అనేది. ఈ ముగ్గురు వ్యక్తులు లో ఇద్దరు వ్యక్తులు ఆ ఒడిశాలోని పిండింకి పంచాయత్ మోహనలో ఉన్న అనంత బీరో దగ్గర 13 కేజీల గంజాయిని తీసుకొని ఈ Rajasthan native of Rajasthan residence at ముంబైలో ఉన్న త్రిలోక్ నాథురామ్కి ఇవ్వడానికి బైక్ మీద రావడం జరిగింది. వచ్చి ఈయనకి గంజాయి హ్యాండ్ ఓవర్ చేయబడుతుంది. ఈ గంజాయినేమో ఇతను ముంబైకి తీసుకువెళ్ళి అక్కడ అజయ్ చౌరాసి అనే వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఇందులోని మోహన్ నాయక్ అనే వ్యక్తి జోనైల్, అతన్ని మేము జోనైల్ బోర్డు దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. మిగతా ఇద్దరు వ్యక్తులైన సునీల్ పైకా అండ్ త్రిలోక్ నాథురామ్ వీళ్ళిద్దరిని రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.
చేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కౌన్సిలింగ్ చేసిన తర్వాతే ఇద్దరు కూడా విన్న పక్షంలోనే మేము కేసు నమోదు చేయడం జరుగుతుంది. అతను రానే రాలేదు పోలీస్ స్టేషన్కి. మీరు కూడా వెరిఫై చేసుకోవచ్చు.
కేసు నమోదు చేసామన్నారు కదా సార్,
సమన్స్ అదే నోటీస్ పంపుతామండి, రమ్మని, కౌన్సిలింగ్ రమ్మని అని రాలేదు.
ఉన్నారా కాదు కాబట్టి అడుగుతున్నాను.
మీరు వెరిఫై చేయండి, తప్పేం కాదు కదా. మీరు కూడా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేస్తుంటారు కాబట్టి మీరు కూడా వెరిఫై చేయొచ్చు, తప్పేం కాదు.
సార్, వివాహేతర సంబంధం కూడా ఈ హత్యలో ఏదో ఉందన్నారు, దానికి సంబంధించి ఏమైనా ఉందా?
అది వెరిఫై చేస్తున్నారండి. అది ఏమైనా ఉంటే దాంట్లో కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఓపీ అనేవాడు ఈ డిసీజ్ చనిపోయిన ఆయన అనుమానంతోనే వస్తున్నాడు ఆమె మీదకనే తెలిసింది, కానీ ఆయన వచ్చి ఏం అడగలేదు కదా సార్.
అడిగాడండి,
ఎవరికి? ఆమెకు అడిగాడా?
ఆమెను అడగలేదు, ఆమె పైన ఉంది, అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి ఇతను అంటే ఏంట్రా అని అడిగితే
అంటే వీళ్ళే ఎక్కువ మంది అడిగారు, వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, ఆయన ఒక్కడే వస్తున్నారు, వీళ్ళు ఎక్కువ మంది కదా, వాళ్ళిద్దరు
అవునన్నారు. వాళ్ళిద్దరు అయినా రావడమే ఆమె అక్కడ నుంచుంటే నువ్వెవరు సామాన్లు తేడానికి నీకు హక్కు ఏముంది, నువ్వు ఎలా తెస్తావు తాళాలు బద్దలు కొట్టి అని అడిగిన మాట వాస్తవం. అడిగిన తర్వాత ఆల్టర్కేషన్ స్టార్ట్ అయింది
ఎక్కడండి అంటే స్పాట్ దగ్గర, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర, స్పాట్ దగ్గర.
స్పాట్ దగ్గరే. అదే కదండి, ఆ అమ్మాయి ఇల్లు కూడా అక్కడే కదా.
ప్రత్యక్ష సాక్షి అయితే అలా చెప్పలేదు కదా సార్.
ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఉంది? ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఇల్లు కొయిలాడి జంక్షనే, చింతపండు చెట్టు అంటారు అది, మీకు తెలిసి ఉంటుంది, అక్కడే చింతపండు తీస్తారు.
మదర్.
ఆ పేడ మీద ఉన్న ఇల్లే వాళ్ళ మదర్ది. సామాను అక్కడే దించారు, అక్కడే వీళ్ళు ఉన్నారు. అదే టైంలో ఆయన అక్కడికి వచ్చాడు. అక్కడ రావడం, ఆయన తిట్టడం, వీళ్ళు ఆల్టర్కేషన్కి వెళ్ళడం, గొడవ జరగడం వాస్తవం.
సార్, ఇప్పుడు 8 మందిలో ఈ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి లేదా ఒక నాయకుడికి అనుచరులుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇలాంటి వాళ్ళందరినీ అరెస్టులు చేయడం, మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని తప్పించడం అనేది గత కొద్ది రోజులుగా జరుగుతుంది. అంటే పోలీసుని బ్లేమ్ చేయడం కాదు సార్, ఆ జనాల్లో ఉన్నటువంటి ఒక ఇది, అంటే ఒక ఫ్యాక్షన్ విలేజ్గా ఈ విలేజ్ రావడానికి కారణం ప్రధానమైనటువంటి వ్యక్తులను తప్పించి మామూలు వాళ్ళని ఇందులో ఇంక్లూడ్ చేయడం ద్వారా మాత్రమే ఇది ఆజ్యం పోస్తుంది. రేపు కూడా ఇప్పుడు ఆ గ్రామాల్లో ఇంకొకరు మా హత్య ఉంటుంది, ఇంకో హత్య ఉంటుందని కూడా చెప్పుకుంటున్నట్టుగా వినిపిస్తుంది. పోలీస్ పికెటింగ్ ఉంది కాబట్టి మీ దృష్టికి ఏమైనా ఇలాంటివి వచ్చాయా? దాన్ని ఏ విధంగా సెటరేట్ చేయాలనుకుంటున్నారు? ఏంటి యాక్షన్ ప్లాన్?
మా యాక్షన్ ప్లాన్ అనేది మాకు ఇంటర్నల్గా ఉంటుందండి. మా ఎస్పీ గారు చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నారు. ఐఓ అవతారం కూడా ఇన్వెస్టిగేషన్ చాలా పర్ఫెక్ట్ చేస్తున్నాడు. పైగా మీరు అన్నట్టుగా తదుపరి ఏ పాయింట్ ఉన్నా అన్ని యాంగిల్స్ చేయడం జరుగుతుంది. ఇందులో ఇన్వాల్వ్ అయిన ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. మీరు ముందు ముందు చూస్తారు.
మీరు ఇది ఇవాళతో కాదు కదా, ఇప్పుడు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశాము, మిగతా వాళ్ళు కూడా తర్వాత ఇంకో 4 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత మిగతా వాళ్ళకి చేయలేదు అనుకోండి, ఆ రోజు మీరు అడగొచ్చు.
ఇంకా దర్యాప్తు కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు దర్యాప్తు ఇంకా దర్యాప్తు ముగించలేదు కదా. దర్యాప్తు సార్ మీరు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు, అసలు ముద్దాయిని మీరు అరెస్ట్ చేయలేదని ఆ రోజు మీరు అడగండి. మేము అరెస్ట్ చేసిన ప్రతిసారి మీడియాకి చెప్తాం కదా, ఆ రోజు తప్పకుండా మీరు అడగొచ్చు.
ఓకే, తీసుకెళ్ళండి, వాళ్ళని తీసుకెళ్ళండి.
Thank you sir.
గోపి మనకి ఇటువైపు వస్తున్నాడు, నా మీద గొడవకు వస్తున్నాడు అని వాళ్ళకి చెప్పింది. చెప్పే సమయంలో వాళ్ళందరూ కూడా ఎక్కడైతే వాళ్ళందరూ అక్కడ ఒక హైవే దగ్గర బార్లో మందు తాగుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. వీళ్ళతో పాటు వీళ్ళకి ఈ అమ్మాయికి సపోర్ట్ చేసిన వ్యక్తులు కూడా వీళ్ళందరూ అక్కడ చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా అక్కడ గుమిగూడి ఉన్నారు. సత్తారు గోపి కోసం వెయిట్ చేస్తున్నారు. గొడవకు వస్తే అడుగుదాము అని, మాట్లాడదాము అని, లేకపోతే ఏమో అన్నది మనకు అప్పుడు తెలియదు. తర్వాత మనకి ఏంటంటే అతను సత్తారు గోపి ఆ కోటి ఇద్దరు రావడం, వీళ్ళు వెళ్ళి అడగడం, అక్కడ ఆల్టర్కేషన్ అవ్వడం, వాళ్ళు అక్కడ అందుబాటులో ఉన్న కర్రలు తీసి అతన్ని రోడ్డు మీద కొట్టడం, అక్కడ అందరూ చూస్తున్నారని అతన్ని వెనక్కి తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ అందుబాటులో ఉన్న కర్రలతోటి అతను కొట్టడం, ఒక ఇటుక ఇంకా చనిపోయాడు లేదో అనుమానం ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఇటుక తీసి తల మీద కొట్టడం అనేది వాస్తవం. దాని ప్రకారం అతను చనిపోయాడు. దాని ప్రకారమే ఐఓ గారు పక్కా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రతిదీ కూడా line to line perfect investigation చేసి తప్పు చేసి ప్రతి వాళ్ళని ఫిక్స్ చేశారు. ఇంకా మిగతా ఎవరైతే దీనికి లింకప్ ఉన్నారో వాళ్ళందరి మీద దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో అని తెలిసిన ప్రతి వాళ్ళని కూడా చట్టం ముందు నిలబెట్టడం జరుగుతుంది.
సార్, గొడవ భార్యాభర్తలది. కాకపోతే వాళ్ళ పెద్దలు చెప్పింది నచ్చక ఆవిడ వచ్చేసింది. కానీ ఈ సత్తార్ గోపి ఎందుకు ఆవిడ దగ్గరికి వెళ్ళాడు?
సత్తారు గోపి చెప్పి అంటే ఈ అబ్బాయి ఎంపీపీ గారి దగ్గర పనిచేస్తున్నాడు. సత్తారు గోపి ఆయన మనిషి. వాళ్ళు మేము చెప్పింది మీరు వినకుండా ఇంట్లో సామాన్ తీసుకెళ్ళడం వాళ్ళకి నచ్చలేదు. మీరు ఎలాగ మీరందరూ ఎవర్రా వచ్చి సామాన్లు తీసుకుని డైరెక్ట్గా ఇక్కడ తీసుకురావడానికని అడగడానికి వచ్చాడు. ఆ వచ్చిన సందర్భంలో జరిగిన ఆల్టర్కేషన్లో వీళ్ళు కొట్టారు.
సార్ సార్ ఒక మాట సార్, ఇప్పుడు ఎస్ఐ గారు 498 కట్టేటప్పుడు ఎస్ఐ గారు చెప్పలేదు సార్, సామాన్లు పట్టుకెళ్ళొద్దని చెప్పలేదు, డైరెక్షన్ ఇవ్వలేదు సార్.
ఎస్ఐ గారు ఎందుకు చెప్తారండి?
అంటే ఇప్పుడు భార్యాభర్తల ఇష్యూ స్టేషన్కి వచ్చినాక కొన్ని విషయాలు ఏంటంటే చెప్పాల్సిన బోత్ పార్టీస్ కూడా చెప్పాల్సినటువంటి ఆవశ్యకత లాండ్ ఆర్డర్కి ఉంటుంది సార్.
అసలు ఆయన రాలేదు కదండి పోలీస్ స్టేషన్కి. మీరు పాయింట్ ఎవరైతే భర్తగా చెప్పబడుతున్న వ్యక్తి Umamaheswararao, he never visited to the police station.
ఎవరు సార్? చెప్పండి. అవును సార్, కానీ వీళ్ళకైనా
Counselling రమ్మని నేను చెప్పేది వినండి, మీరు అడిగిందని చెప్పాలి కదా. కౌన్సిలింగ్ రమ్మని ఎస్ఐ గారు నోటీస్ పంపించారు. ఆ నోటీస్కి ఆయన స్పందించలేదు. మేము రాము అన్నాడు. ఎస్ఐ గారు 2-3 సార్లు కూడా చెప్పడం జరిగింది, మీరు ముందు ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేద్దామని. ఆయన రాకపోవడంతో మరి ఆమె ఊరుకోనప్పుడు ఏం చేస్తారండి? Next only law into motion, case register చేయడం జరిగింది. ఆయన వచ్చుంటే అసలు ఆయనే వచ్చుండి కౌన్సిలింగ్ అయిపోతే అసలు ఇష్యూ లేదు.
సార్, ఇలా
మీకు అర్థమైంది కదా పాయింట్, అసలు రాలేదండి.
అందరికీ నమస్కారం. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎచ్చెర్ల మండల పరిధిలో 11/7న ఒక మర్డర్ జరిగింది. అక్కడ కోయిరాల సెంటర్ దగ్గర ఫరీద్పేట దగ్గర ఒక మర్డర్ జరిగితే దాని మీద వెంటనే ఎస్పీ గారు డైరెక్షన్లో, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో సిఐ అవతారం దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఇందులో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, అంతకుముందు ఇందులో Sattar Gopi son of Dharmarao 41 years ఈయన్ని చంపడం జరిగింది. దీంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఈ గరుగుబిల్లి ఉమామహేశ్వరరావు అండ్ అతని భార్య భవానీకి వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ ఉంది. ఈ ఎవరైతే ఉమామహేశ్వరరావు ఉన్నాడో అతను అక్కడ ఎఫ్పీపీ అయిన మొదలవలస చిరంజీవి దగ్గర ఆయన అనుచరుడిగా ఉంటున్నాడు, అంటే పని చేస్తుంటాడు అక్కడ. అదే వీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ మీద వాళ్ళిద్దరు కూడాను ఇతని దగ్గరికి వెళ్ళారు. వెళ్తే అతను ఏదో తగువ చెప్పాడు. తగువ చెప్తే అది ఆ అమ్మాయికి నచ్చలేదు. అది నచ్చకపోతే అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద మన ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో 498A and 509 IPC కింద, అదే పాత సెక్షన్లు అవి, బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే, ఈ అమ్మాయి తాలూకా సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ మొదలవలస చిరంజీవి దగ్గర ఆవిడకి న్యాయం జరగలేదు అనుకుందో ఆవిడ అమ్మినాయుడు దగ్గరికి వెళ్ళడం జరిగింది, నాకు న్యాయం జరగలేదని. అప్పుడు అతను ఏంటంటే, ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఏం జరిగిందంటే, ఆవిడ తాలూకా సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి కొంతమంది అనుచరులతో కలిసి ఆ అమ్మాయి ఆ సామాన్లు తీసుకొని వచ్చేస్తుంది అనమాట. ఆవిడ ఇంట్లో సామాన్లు తీసుకొని ఇందులో మధ్యలో అప్పుడు ఏమైందంటే, ఈ ఎవరైతే అప్పుడు అనుచరులు ఉన్నారో కొంతమందికి వాళ్ళు ఈవిడేదో ఒక 2000 అంత డబ్బులు ఇస్తే వాళ్ళు ఏదో మందు తాగుతున్నారు. ఈ సోమేష్ అని ఒక వ్యక్తి ఈ అమ్మాయికి ఫోన్ చేసి, ఈ గోపి అని అతను మీ మీద గొడవకు వస్తున్నాడు అని చెప్పేసి ఫోన్ చేస్తాడు ఈ అమ్మాయికి. ఫోన్ చేస్తే వీడేదో మనకందరికి కూడా మళ్ళీ కొట్టడానికి వస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళందరూ కూడాను వెళ్ళి అక్కడ ఆ గోపితోని గొడవపడి ఆడ అతనితో కొట్టడం జరిగింది. అక్కడ ఆయన స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇందులో ఈ దర్యాప్తులోనూ భాగంగా అయితే ఈ మర్డర్ వరకు ఎందుకు వెళ్ళిందంటే, అంతకుముందు ఈ గోపి అన్న అతను ఎవరైతే ఇప్పుడు వీళ్ళు ముద్దాయిలు మనం అరెస్ట్ చేసాం, ఈరోజు అరెస్ట్ చేసాం, నిన్న అరెస్ట్ చేసాం వీళ్ళందరినీ కూడా. IIIT college దగ్గర ఎస్ఎంపురం దగ్గర నిన్న అరెస్ట్ చేసాం మనం. అందులో కొత్తకోట సూర్యనారాయణ, పైడిపెద్ది సత్యనారాయణ, కొత్తకోట ఈశ్వరరావు, కొత్తకోట రంగనాథం, సీపాన శివకృష్ణ, సీపాన అనిల్ కుమార్, పైడి రంగరామానుజులు, గరుగుబిల్లి భవానీ.